ఆయన మాస్ లీడర్, సీనియర్ నేత, పొలిటికల్ ఫాలోయింగ్ కూడా ఉంది. ఇన్ని ఉన్నా మొన్నటి ఎన్నికల్లో ఆ పెద్ద ఆయన ఓడిపోయారు. అయినా ఆయనకున్న డిమాండ్ మాత్రం తగ్గలేదు. ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, అన్ని ప్రధాన పార్టీలు ఎంపీ టికెట్ ఇస్తామని రారమ్మంటున్నాయట. ఇంతకీ అందరి మనసులో దోచుకుంటున్న ఆ నాయకుడెవరు? అలా ఏ జిల్లాలో జరుగుతోంది?
Baji Reddy Goverdhan 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన నాయకుడు, మాస్ నేత, నిజామాబాద్ జిల్లాలో సీనియర్ పొలిటీషియన్. నిజామాబాద్ రూరల్ నియోజకవర్గం నుంచి వరుసగా 2 సార్లు గెలిచిన బాజిరెడ్డి మొన్నటి ఎన్నికల్లో ఓడిపోయారు. ఎప్పుడూ జనాల మధ్య ఉండే లీడర్ బాజిరెడ్డి. జిల్లాలో ఏ నియోజకవర్గంలో పోటీ చేసినా గెలిచే సత్తా ఉన్న నాయకుడిగా పేరు తెచ్చుకున్నారు. ఓటమి తర్వాత what next అని బాజిరెడ్డి అనుచరులు ఆలోచనలో పడ్డారట. మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందిన నాయకుడు బాజిరెడ్డి గోవర్ధన్. ఇప్పటికే 2 ప్రధాన పార్టీల నుంచి బాజిరెడ్డికి ఆహ్వానం అందినట్లు సమాచారం. జిల్లాలో అన్ని నియోజకవర్గాలపై పట్టున్న నాయకుడు కావడంతో బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు బాజిరెడ్డి గోవర్ధన్ వైపు చూస్తున్నాయని అంటున్నారు. ఆ రెండు పార్టీలు బీసీ వర్గాల నుంచి బలమైన ఎంపీ అభ్యర్థి కోసం గాలిస్తున్నాయని తెలుస్తోంది. గత పార్లమెంట్ ఎన్నికల్లో నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా మధుయాష్కి పోటీ చేసి ఓడిపోయారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిన బాజిరెడ్డి కాంగ్రెస్కు కొత్త కాదు. 2004లో కాంగ్రెస్ నుంచి బాన్సువాడలో పోటీ చేసి ఆ ఎన్నికల్లో గెలిచారు. బాజిరెడ్డి కాంగ్రెస్ పాత కాపే కాబట్టి అటువైపే ఆయన చూపున్నట్లు తెలుస్తోంది. మొన్నటి ఎన్నికల్లో congress party రెడ్డి సామాజిక వర్గానికి ఎక్కువ సీట్లు కేటాయించింది. నిజామాబాద్ జిల్లాలో 5 నియోజకవర్గాల్లో 4 చోట్ల రెడ్డి సామాజిక వర్గానికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. దీంతో కాంగ్రెస్పై జిల్లాలోని బీసీ నాయకుల్లో కొంత అసంతృప్తి నెలకొందంటున్నారు. ఈసారి ఎంపీ టికెట్ను బీసీ నేతకు ఇవ్వాలన్న యోచనలో కాంగ్రెస్ అధిష్టానముందని చెబుతున్నారు. ఇందుకు పర్ఫెక్ట్గా సరిపోయే నేత బాజిరెడ్డేనని కాంగ్రెస్ అధిష్టానం భావిస్తోందంటున్నారు. మరోవైపు బీజేపీ అధిష్టానం కూడా బాజిరెడ్డి వైపే మొగ్గు చూపుతున్నట్టు ప్రచారం జరుగుతోంది. కానీ బాజిరెడ్డి ఎంపీగా పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నారా లేరా అన్నది తెలియాల్సి ఉంది.